ఏర్పాటు చేసుకుని ఈ సభ సక్సెస్ కావాలంటే ప్రస్తుతం ఏం జరుగుతుంది, గతంలో ఏం జరిగింది, ప్రస్తుత గ్రామీణ వైద్యుల పరిస్థితి ఏంటి అనే విషయాలు సంపూర్ణంగా తెలుసుకోగలిగితే మనం గ్రామీణ వైద్యుల్లో ఈ భారతదేశంలో అందరికీ ఉన్న హక్కులతో మనకు కూడా ఒక హక్కుతోటి, ఒక గుర్తింపుతోటి ఎలా సాధించాలి అనే విషయం మీద సుమారు అరవై సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తుంటే ప్రస్తుత సమయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గ్రామీణ వైద్యుల ఆవశ్యకత ఉంది, వీళ్ళని గుర్తించాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించే స్థాయికి వచ్చిందంటే అరవై సంవత్సరాలు మన కష్టం. అటువంటి కష్టాన్ని మనం మన డిసిప్లిన్ లేకుండా, మన నిబద్ధత లేకుండా, మన ఐకమత్యం లేకుండా దూరం చేసుకుందామా? ఈ అవకాశాన్ని మనం పాడు చేసుకుంటే మరి వచ్చే ప్రభుత్వాలు ఏవి మన పరిస్థితులు మనం ఎలా ఉంటాయో మీకు తెలుసు. ప్రస్తుతం తెలంగాణలో పరిస్థితి సంచులు పట్టుకుని పారిపోతున్నారు. ఏదో ఆర్ఎంపీ డాక్టర్ అంటే సంఘ విద్రోహ శక్తి, లేకపోతే ఒక నక్సలైటో, ఒక టెర్రరిస్ట్ అన్న ఉద్దేశంతో జీవితకాలం ప్రాణాల ప్రజల ప్రాణాలు కాపాడి సేవ చేస్తున్న గ్రామీణ వైద్యుడిని ఒక దోషిలాగా నిలబెట్టి ఆ గుమ్మం ముందు తాళం వేసి, ఆ క్లినిక్ ముందు తాళం వేసి ఒక దొంగోడిగా చిత్రీకరిస్తూ పేపర్లు వేస్తుంటే ఎంత బాధ కలుగుతుంది. మనం వ్యాపారం కోసం వృత్తి చేయడం లేదు, సేవ కోసం వృత్తి చేస్తూ వాళ్ళు ఇచ్చింది తీసుకుంటూ మనం బ్రతుకుతున్నాం తప్ప దీనికి ఎంత అనే ఖరీదు కట్టి మనం వైద్యం చేయట్లేదు. మనం సేవకులు మాత్రమే. ఆ విషయాన్ని కూడా ప్రభుత్వాలు గుర్తెరగాల్సిన అవసరం ఉంది. ఆ పరిస్థితుల్లోనే ప్రస్తుతం జరుగుతున్న పరిణామ పరిస్థితుల్లో మన ఆశయాలు, ఆలోచనలు, మన ఆకాంక్షలు నెరవేరే సమయం దగ్గరకు వచ్చింది. దానికి ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు, నేను మైక్ తీసుకునేటప్పుడు అక్కడ వంద మంది ఉన్నారు, సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. మనలో ఐక్యత లేదు, డిసిప్లిన్ లేదు కాబట్టి వాళ్ళు గుర్తించలేదు. ఈరోజు ఇప్పుడు మీరంతా సీట్లు ఎలా కూర్చున్నారో ఆంధ్రప్రదేశ్లో ఉన్న సుమారు అరవై సంఘాలు తల వంచి ఒక నాయకత్వం కిందకు వచ్చి మీరేం చెప్తే చేస్తామనే పరిస్థితికి సుమారు రెండు సంవత్సరాలు కష్టపడితే ఈ రోజుకి వచ్చింది. అది ఒక పెద్ద సుపరిణామం. దాంట్లో ఇప్పుడు మన ఉమాశంకర్ గారు కానీ, నాగేశ్వరరావు గారు మేమై ఉండొచ్చు, ఇతర ఫెడరేషన్ నాయకులు అయి ఉండొచ్చు, అందరూ ఈగోలు పక్కన పెట్టి భేదాభిప్రాయాలు పక్కన పెట్టి తల వంచి పెద్ద ఆయన దగ్గర కూర్చున్నారు. ఆయన ఒకటే చెప్పాడు, మీరంతా ఐక్యంగా ఉన్నట్టయితే మీ కళను సాకారం చేస్తాను, సఫలీకృతం చేస్తాను అని మనకు హామీ ఇచ్చాడు. ఎక్కడ? విజయవాడలో. దాని ప్రయత్నంగా ఈ పక్కనే మల్లన్న స్వామి శ్రీశైలంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న అరవై సంఘాల లీడర్లతోటి పెద్ద మహాసభ ఏర్పాటు చేసి, కార్యక్రమం ఏర్పాటు చేసి ఆయనకి ఆ దేవుడి సాక్షిగా హామీ ఇచ్చాం, మేమంతా ఐక్యంగా ఉంటాము, మాలో భేదాభిప్రాయాలు లేవని. అప్పుడు ఆయనకి నమ్మకం కలిగి ఇప్పుడు ఈరోజు మన మూడు ఫెడరేషన్ లీడర్లతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ కమిటీ ఏర్పడిపోయింది. ఎక్కడ? మన గ్రామీణ వైద్యుల ఐక్యత కోసం ఏర్పడిన కమిటీ. కానీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి కదా కమిటీ. ఆ కమిటీ కూడా ఇవాళ సెక్రటరియట్లో రూపుదిద్దుకుంది. వన్ ఆర్ టూ డేస్లో గ్రామీణ వైద్యుల గుర్తింపుపై ఐక్యత కమిటీ, ఐఎంఏ డాక్టర్ అయి ఉండొచ్చు, మన ప్రభుత్వ పెద్దలు అయి ఉండొచ్చు, వాళ్ళ కమిటీ వేస్తున్నారు. వేసేటప్పుడు ఎలా ఉండాలి మనం? ఇంకా నిబద్ధతతోటి. గ్రామీణ వైద్యుడు అంటే ఒక డిసిప్లిన్ కదా, సంఘ సేవకుడు, ప్రాణదాత అనే పరిస్థితుల్లో మనం మెలుక్కోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలు మనం సుఖాంతం జరిగే దగ్గరగా ఉంది. అతి త్వరలోనే ఈ కమిటీ ఒక నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఆ నోటిఫికేషన్ కూడా అతి త్వరలో అమలు చేయడానికి కూడా మన వ్యవస్థ అందరికీ కూడా పెద్దగా ఉన్న మూడు ఫెడరేషన్లకి గౌరవ అధ్యక్షులైన టీడీ జనార్దన్ గారు చూశారు కదా, పట్టు వదలని విక్రమార్కుల్లా సుమారు ఎనిమిది రాష్ట్రాల్లో మనలాంటి గ్రామీణ వైద్య సంఘాల సమైక్యల్ని ఏర్పాటు చేసి మొన్న సుందరయ్య విజ్ఞాన మండపంలో ఒక కార్యక్రమం చేసి జాతీయ స్థాయిలో మనం ఎలా గుర్తించాలి అనే ఆలోచనతో ఒక కార్యక్రమం చేయడం జరిగింది. మీరు అందరూ వాట్సాప్లో చూసే ఉంటారు. అక్కడ ఏకగ్రీవ తీర్మానం జరిగింది. అక్కడ వచ్చిన రాష్ట్రాల వాళ్ళందరూ ఏమన్నారు తెలుసా మీకు? ఆంధ్రప్రదేశ్ రోల్ మోడల్గా తయారైంది, ఇవాళ అక్కడ సంఘాలు సమైక్యలు అన్నీ ఏకమై ఉన్నాయి, అందుకోసం ఆంధ్రప్రదేశ్ మనం ఒక రోల్ మోడల్గా తీసుకుని మనం ముందుకెళ్ళాలన్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ కొంతవరకు నిబద్ధతతో ఇవాళ ఐక్యంగా పనిచేస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మన మన కళలు సాకారం అవడానికి సిద్ధంగా ఉన్నాయి. అందుకోసం త్వరలోనే ప్రతి జిల్లాలను ఉమ్మడి జిల్లాలు ఏవైతే పదమూడు జిల్లాలు ఉన్నాయో పదమూడు జిల్లాల్లోనూ ఒక్కొక్క మహాసభ ఏర్పాటు చేయడానికి మన గౌరవ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో టిడి జనార్దన్ గారు, ఫెడరేషన్ నాయకులు, అలాగే ప్రభుత్వం నుంచి ఈ వ్యవస్థకి అధ్యయన కమిటీ, వీళ్ళందరూ కలిపి పదమూడు జిల్లాల్లోనూ నెలకు ఒక జిల్లాలో మీటింగ్ పెట్టడానికి నిర్ణయం చేయడం జరిగింది.